తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విలమ జాతిపై చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా హన్మకొండలోని ఏకశిల పార్కు వద్ద విలమ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు ఈ సందర్భంగా ఉమ్మడి వరంగల్ జిల్లా విలమ సంక్షేమ సంఘం అధ్యక్షులు వెంకటేశ్వరరావు మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విలమ జాతిపై చేసిన అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు ఈ సందర్భంగా నల్ల బ్యార్జీలు ధరించి నిరసన తెలిపారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తక్షణమే విలమ జాతికి బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు ముఖ్యమంత్రిగా రాజ్యాంగంపై ప్రమాణం చేసిన వ్యక్తి ఇకపై ఏ కులాన్ని కూడా కించపరిచే విధంగా మాట్లాడద్దని డిమాండ్ చేశారు సంఘం ఉమ్మడి వరంగల్ జిల్లా ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి గారు నల్గొండ జిల్లాలో ఎన్నికల బహిరంగ సభలో మాట్లాడిన మాటలకి జాతిని కించపరిచిన విధంగా వారిని మేము తీవ్రంగా ఖండిస్తూ వారి మాటలు ఖండిస్తూ ఈ రోజు బల్మ జాతికి బహిరంగ క్షమాపణ చెప్పాలని మీ అందరం కూడా చూడడం జరుగుతుంది వారి యొక్క మాటలకు కించపరిచిన విధానానికి జాతి పౌరుషం ఉన్నటువంటి జాతి ఎంతో బాధపడడం జరిగింది సీఎం గారు మా యొక్క మనసు నొప్పించిన వారు మరి వారి మాటలను వెనక తీసుకోవాలి వెంటనే జాతికి క్షమాపణ చెప్పాలని ఈ రోజు మేము డిమాండ్ చేస్తూ పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాం ఆ తర్వాత వారి మాటలు ఖండిస్తూ కలెక్టర్ గారికి కూడా మేము ర్యాలీ ద్వారా నుంచి వెళ్తూ వారికి అందించబోతున్నాం ముఖ్యంగా మరి కేసీఆర్ గారు జాతిపిత అని వారికి వారు స్వయంగా ప్రకటించుకోలేదు తెలంగాణ సమాజం తెలంగాణ ప్రజలు తెలంగాణ బంధువులు వారిని తెలంగాణ జాతిపిత అని పిలవడం జరుగుతుంది వారు మరి తెలంగాణ సాధనలో చేసిన కృషి రాష్ట్ర వ్యాప్తంగా దేశ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పౌరుడికి తెలుసు అలాంటి వ్యక్తిని జాతి పిత అనడంలో తప్పులేదు అదే అదే రేవంత్ రెడ్డి గారు మరి కేసీఆర్ పెట్టారు ఈ రోజు తెలంగాణ రెండవ ముఖ్యమంత్రిగా ప్రమాణోకరణ చేసి రాజ్యాంగం మీద ప్రమాణోత్వరం చేసి ప్రతిసారి ప్రతి ఎలక్షన్ మరి బూర్ పురాణాలు తెచ్చుకుంటూ ముఖ్యంగా నిలమ జాతిని కించపరుస్తూ మరి పబ్బం కట్టుకునే ప్రయత్నం చేస్తున్నాడు అభివృద్ధిని పక్కన పెట్టి డైవర్షన్ పాలిటిక్స్ చేసుకుంటూ మా మనసులందరినీ బాధపడుతున్నాడు దానికి మేము వ్యతిరేకిస్తున్నాం ఖండిస్తున్నాం వారు సీఎం తగ్గట్టుగా మాట్లాడాలని అన్ని కులాలను అన్ని సార్లు ఇలాగనే అట్లే ఎమ్మెల్యే గారు కూడా అప్పుడు నిల్మ సమాజం అంతా కూడా రోడ్డు మీదకి వచ్చి మేము ఇలాంటి ధర్నాలు రాస్తారోపాలు చేయడం వల్ల ఆ రోజు ఆ ఎమ్మెల్యే గారు మరి మా అందరికి షఫాపని చెప్పి మమ్మల్ని క్షమించాలని కోరు కోరడం జరిగింది మరి అదే స్థాయిలో వెంటనే ముఖ్యమంత్రి గారు కూడా మా జాతి కొరకు క్షమాపణ చెప్పాలని ముఖ్యమైనటువంటి డిమాండ్ గా మేము కోరుతున్నాం